సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఇచ్చిన తీర్పును హర్షిస్తూ ఆర్ట్స్ కళాశాల ఆవరణలో సంబరాలు జరుపుకున్నారు. ఇది నిజంగా మాదిగల స్వాతంత్ర దినోత్సవం అన్నారు. మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ ఎంఎస్ఎఫ్ మాజీ జాతీయ అధ్యక్షులు రుద్రవరం లింగాస్వామి మాదిగ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ ప్రాంగణంలో సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా రుద్రవరం లింగస్వామి మాట్లాడుతూ ఈ వర్గీకరణ విజయాన్ని మాదిగ అమరవీరులకు అంకితం చేస్తున్నామన్నారు. ఈ పోరాటంలో 25 ఏళ్ల ఉద్యమకారుడిగా ఉన్నానని, విద్యార్థి నాయకుడిగా అనేక పోరాటాల్లో కీలకంగా ఉంటూ జైలు జీవితం గడిపిన అనుభవాలను గుర్తు చేశారు. విద్యార్థులను చైతన్యం చేస్తూ మందకృష్ణ మాదిగ వెంట చేదోడు వాదోడుగా ఉద్యమంలో భాగమై రాష్ట్ర వ్యాప్తంగా సైకిల్ యాత్రలు, పాదయాత్రలు, ధర్నాలు, అసెంబ్లీ ముట్టడీలు, రాస్తా రోకోలు, దిగ్బంధాలు చేసినటువంటి అనేక దండోరా ఉద్యమ కార్యక్రమాలను ఈ సందర్భంగా లింగాస్వామి గుర్తు చేశారు.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ సుప్రీంకోర్టు ధర్మాసనం వర్గీకరణకు అనుకూలంగా తీర్పునియడాన్ని ఈరోజు మాదిగల స్వతంత్ర దినోత్సవంగా మేము భావిస్తూ ఉన్నాం. నిజంగా మాదిగలకు, మాదిగ ఉపకులాలకు ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ద్వారా నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చింది. రాజ్యాంగ ఫలాలు, ఎస్సీ రిజర్వేషన్ల, ఎస్సీ వర్గీకరణ ఫలాలు, ఎస్సీ రిజర్వేషన్ ఫలాలు నిజంగా సుప్రీంకోర్టు తీర్పు ద్వారా ఈరోజు మాదిగ, మాదిగ ఉపకులాలకు అందే రోజుగా మేము ఈరోజు భావిస్తూ ఉన్నాం. ఈ పోరాటంలో, ఈ తీర్పు వెనుక, ఈ 30 ఏళ్ళ పోరాటంలో అనేక మంది ఉద్యమకారులు, మాదిగ విద్యార్థులు, మాదిగ ఉద్యమకారులు, యావత్ మాదిగ సమాజం మొత్తం కూడా ఈ పోరాటంలో భాగస్వామ్యమయ్యి పోరాటం చేస్తే ఈరోజు విజయాన్ని సాధించాం. ఈ విజయం అనేది నిజంగా మాదిగ అమరవీరులకు అంకితం. పొన్నాల సురేందర్ మాదిగ, మహేష్ మాదిగ, అదేవిధంగా భారతక్క, మీరా సాహెబ్, అదేవిధంగా చాలామంది ఒక 30-40 మంది మాదిగ అమరవీరుల పోరాట ఫలితంగా ఈరోజు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ సాధించాం. ఈ పోరాటంలో వేలాది మంది కార్యకర్తలు జైలు జీవితాన్ని అనుభవించారు, జైలుకి వెళ్ళారు, అనేక మంది త్యాగాలు చేశారు. ఈ ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ కూడా ఈ పోరాటంలో భాగమైంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్లు, విద్యార్థులు మొత్తం కూడా ఈ పోరాటంలో భాగస్వామ్యం పోరాటం చేసి నిజంగా అందరికీ మాదిగ అమరవీరుల కుటుంబాలు నిజంగా ఈ సందర్భంగా వారి యొక్క పాదాలకు మేము పాదాభివందనం చేస్తూ ఉన్నాం. మహేష్ మాదిగ కావచ్చు, పొన్నాల సురేంద్ర మాదిగ కావచ్చు, దామోదర్ మాదిగ, భారతి మాదిగ, మీరా సాహెబ్, తెల్లబండ్ల రవి, భారతక్క, ఇంతమంది త్యాగము ఈ ఉద్యమం కోసము అమరులయ్యారు. వారి త్యాగం ఈరోజు ఫలించింది.
లక్షలాది మంది మాదిగ యువకులు ఈ ఉద్యమంలో ఈరోజు త్యాగాలు చేశారు. మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఒక సుదీర్ఘ పోరాటము ఈ తెలుగు నేలపైన జరిగింది. 4 కోట్ల మంది మాదిగలు ఈ పోరాటంలో పాల్గొన్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాదు, దక్షిణ భారతదేశంలో తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, మొత్తం మాదిగ సమాజం మొత్తం కూడా ఈ రోజు పోరాటంలో పాల్గొని విజయాన్ని సాధించారు. ఈ సందర్భంగా కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి నిజంగా మాదిగ జాతి విద్యార్థుల తరపున, మాదిగ జాతి సమాజం తరపున నేను వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాను. వారి కృషి ఫలితమే గతంలో సుప్రీంకోర్టు ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం వర్గీకరణను కొట్టించింది, కానీ బీజేపీ ప్రభుత్వం వర్గీకరణ ఈరోజు ఇచ్చింది. దీని వెనుక నరేంద్ర మోడీ గారు కావచ్చు, వెంకయ్య నాయుడు గారు, మాజీ కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి వెంకయ్య నాయుడు గారు, ఇప్పుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి యొక్క కృషి అమోఘమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. వారి యొక్క కృషి వల్ల, వారి యొక్క పట్టుదల వల్ల, వాళ్ళ యొక్క నిజంగా వాళ్ళ వర్గీకరణ కోసం చేసేటువంటి ఈ యొక్క త్యాగం వల్ల నిజంగా వర్గీకరణ ఈరోజు సాధించాం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ముందు ఒకవైపు మందకృష్ణ మాదిగ గారు, ఒకవైపు నరేంద్ర మోడీ గారి ఫోటో వేసుకొని సంబరాలు చేస్తూ ఉన్నాం. జాతి మొత్తం కూడా ఈరోజు సంబరాల్లో మునిగిపోయింది. వాడ వాడన సంబరాలు జరగాలి, గల్లీ గల్లీలో సంబరాలు జరగాలి. దేశవ్యాప్తంగా మాదిగల వర్గీకరణ మీద ఈరోజు సంబరాలు చేసుకున్నటువంటి నిజమైనటువంటి స్వతంత్ర దినోత్సవం మేము ఈరోజు పేర్కొంటా ఉన్నాం. నిజంగా మరొకసారి మాదిగ అమరవీరులకు వారికి ప్రధానంగా మీడియా అన్ని రాజకీయ పార్టీలకు, ప్రజా సంఘాలకు, విద్యార్థి సంఘాలు నిజంగా ఓ సందర్భంలో ఈ నేలపైన విద్యార్థి సంఘాలు వర్గీకరణ కోసం రమ్మంటే అన్ని విద్యార్థి సంఘాలు కూడా పూర్తిగా వర్గీకరణ కోసము మద్దతు తెలిపాయి. ప్రజా సంఘాలు, కుల సంఘాలు, మేధావులు, ప్రొఫెసర్సు, జర్నలిస్టులు, మీడియా మొత్తం కూడా వర్గీకరణ పోరాటానికి 30 ఏండ్లు అండగా ఉన్నారు. వారు సహకరించారు, వారు మద్దతు ఇచ్చారు. కాబట్టే ఈరోజు పోరాటం అనేది దేశవ్యాప్తమైంది, కేంద్రం దగ్గరికి వెళ్ళింది. ప్రధాన న్యాయస్థానం సుప్రీంకోర్టు ఈరోజు వర్గీకరణకు అనుకూలంగా తీర్పు రావడంలో అందరి యొక్క సహకారం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు, ప్రధానంగా అమరవీరులకు జోహార్లు. ఈరోజు ఇప్పుడే మనం అసెంబ్లీలో కూడా చూసాం, దాన్ని కూడా స్వాగతిస్తూ ఉన్నాం. ఏది రేవంత్ రెడ్డి గారు ఈ నోటిఫికేషన్ వచ్చే నోటిఫికేషన్లో వర్గీకరణ అమలు కోసము తెలంగాణ ప్రభుత్వం ముందుకు వస్తుందని చెప్పేసి వారు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మొన్న జరిగినటువంటి జాబులలో కానీ నోటిఫికేషన్ ఎక్కడ కూడా ఆర్డినెన్స్ తీసుకొచ్చేసి కూడా అందులో వర్గీకరణ అమలు చేస్తామని చెప్పేసి స్పష్టంగా అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు కాబట్టి స్వాగతిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఏ విషయంలోనైనా ఎలాంటి ప్రభుత్వ నోటిఫికేషన్లో, జాబ్ నోటిఫికేషన్లో కూడా వర్గీకరణ అమలయ్యే విధంగా ప్రభుత్వం తీసుకోవాలి. ఇది తెలంగాణ ప్రభుత్వమే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు, జనసేన, అదేవిధంగా బీజేపీ కూటమి ప్రభుత్వం ఏదైతే ఏపీలో ఉందో ఆ ప్రభుత్వం కూడా వెంటనే ఆ రాష్ట్రంలో కూడా వర్గీకరణ అమలు చేయాలి. అదేవిధంగా వెంటనే కర్ణాటకలో కూడా అమలు చేయాలి. ఈ సందర్భంగా ఒక విషయం చెప్తా ఉన్నాను.
దేశం మొత్తంలో అన్ని పార్టీలలో కూడా అన్ని రాష్ట్రాల్లో మెజార్టీగా బీజేపీ ప్రభుత్వమే అధికారంలో ఉంది కాబట్టి అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా ఈ సుప్రీంకోర్టు తీర్పును తీసుకొని అన్ని రాష్ట్రాలు వెంటనే అమలు చేసే విధంగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలి. అదేవిధంగా మేము ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము, ఏపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. తెలంగాణ ఉద్యమకారులు ఏ విధంగానైతే వారిపైన కేసులు ఏ విధంగా మీరు తొలగించే ప్రయత్నం మీరు మాట్లాడారో, అదేవిధంగా ఉద్యమకారులకు జాగా ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి పెన్షన్ ఇస్తామని మాట్లాడారో, అదేవిధంగా దండోర ఉద్యమకారులకు, ఎంఆర్పిఎస్ ఉద్యమకారులకు వెంటనే ఏ ఏ కేసులు అయితే ఉద్యమకారుల పైన ఉన్నాయో వర్గీకరణ కేసులు వెంటనే ఆ కేసులన్నీ కూడా బేషరతుగా వెంటనే ఈ ప్రభుత్వాలు ఎత్తివేయాలి. ఆ తర్వాత వెంటనే ఈ యొక్క ఉద్యమకారులకు పెన్షన్ కూడా అమలు చేయాలి. చాలామంది జైలుకి వెళ్ళారు, ఇప్పటికి మేము మా మీద ఒక 20 సార్లు మా మీద ఈసారి మేము జైలుకు పోయించినాం. వందలాది కేసులు మా మీద ఉన్నాయి, ఏది వర్గీకరణ కేసులు. కాబట్టి ఇలాంటి ఉద్యమకారులు చాలామంది ఉన్నారు కాబట్టి వీళ్ళందరికీ కూడా ఉద్యమకారులకు పెన్షన్ ఇవ్వాలి, కేసులను ఎత్తివేయాలి. వీరికి కూడా ప్రభుత్వ జాగానిచ్చే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము ఏ విధంగా తెలంగాణ ఉద్యమకారులకు అలయన్స్ కల్పించాదో ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమకారులకు కూడా ఆ విధంగా ప్రభుత్వాలు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.